నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి వృత్తులు, ఇతరమైనటువంటి కార్యక్రమాల్లో కాస్త లోపాలు లేకుండా జాగ్రత్త పడుతుండాలి. పరిశోధనా రంగాలపైన ఆసక్తి పెరుగుతుంది. సంఘంలో ముఖ్యులను కలుసుకుంటారు. వేరువేరు రూపాలలో ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని నందివర్ధన పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో ఆసక్తిని పెంచుకుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వివిధ రూపాల్లో ఇతరులకు మేలు చేసే కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. విశాలమైనటువంటి భావాలను పెంపొందించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి ఉండ్రాళ్లను నివేదన చేయండి. మిథున రాశి వారు ఇతరులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. వేరువేరు రూపాలలో ఆదాయాలను పెంచుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఊహించనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి నామాన్ని జపం చేస్తూ ఉండాలి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు సామాజిక అనుబంధాల్లో లోపాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య విషయాల్లో కాస్త ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. మనస్పర్ధలు పెరగకుండా జాగ్రత్త పడండి. స్నేహితులతో, ఇతరమైనటువంటి దగ్గర వ్యక్తులతో ఆచితూచి వ్యవహరిస్తుండాలి. కుటుంబపరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. సింహరాశి వారు శత్రువులపైన విజయాలను సాధించుకుంటారు. గతంలో మీరు ఎవరికైతే అప్పులు ఇచ్చి ఉంటారో వాటిని తిరిగి పొందేటటువంటి సందర్భాలుంటాయి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దర్శనం చేసుకొని అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు ఇతర మార్గాల ద్వారా ధనాన్ని పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారు. కళా సంబంధమైనటువంటి విషయాల్లో ఆసక్తులు పెరుగుతూ ఉంటాయి. అస్థిరమైనటువంటి ఆలోచనలు తగ్గించుకుంటూ ఉండాలి. ఒత్తిడితో ఉన్నటువంటి కార్యక్రమాల విషయంలో తొందరపడకుండా నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు సౌకర్యాలను పెంపొందించుకునే ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి అంశాల్లో ఇబ్బందులుంటాయి. ఆహారం తీసుకోవటంలో సమయపాలనను జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు వివిధ పత్రికా సంబంధమైనటువంటి, రచనా సంబంధమైనటువంటి అంశాల్లో ఆసక్తులు పెరుగుతూ ఉంటాయి. సేవ చేసేటటువంటి వ్యక్తులు కూడా పెరుగుతూ ఉంటారు. తోటి వారితో అనుకూలత ఉంటుంది. ప్రయాణాల వలన కార్యక్రమాలు పూర్తి అవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించుకొని స్వామివారికి తేనెను నివేదన చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యాపార వ్యవహారిక విషయాల్లో మధ్యవర్తిత్వాల యొక్క సహాయాలు అవసరమవుతూ ఉంటాయి. మాటల్లో వైవిధ్యములు, అనుకూలతలు పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. అలాగే నిలువ ధనాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్త పడుతుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు శారీరక శ్రమలు పెరుగుతూ ఉంటాయి. అనుకున్నటువంటి చేపట్టినటువంటి పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ ప్రాణాయామం చేసుకోవటం, కులదేవతకు దీపారాధన సమర్పణ చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు విశ్రాంతి కోసం ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో మానసిక ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడండి. దేహ ఆరోగ్యానికి ప్రథమమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం, అమ్మవారికి మినప గారెలు నివేదన చేయటం మంచిది.
మీనరాశి వార్లకు సేవకుల ద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. ఇతరులపైన ఆధారపడుతూ పనులు పూర్తి చేసే ప్రయత్నాలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో వ్యాపార వృత్తిపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.